Okay, good evening. నిన్న తేదీ 26/11/2025 ఎర్లీ మార్నింగ్ 2 గంటలకు చాంద్రాయణగుట్ట పోలీస్ స్టేషన్కు ఫిర్యాదుదారుడైనటువంటి వాజిద్ ఖాన్ వచ్చి కేశవగిరిలో ఉంటాడు. అతను ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అంటే ఒక ఫిర్యాదు యొక్క సారాంశం ఏందనగా, అతను 25వ తారీఖు నాడు సాయంత్రం 8 గంటల ప్రాంతంలో పని ముగించుకొని ఇంటికి వెళ్తున్న సందర్భంలో ఇండియానా బేకరీ దగ్గర ఉండగా అతనికి పురాణ దోస్త్ అయినటువంటి మైసన్ బీన్ మహమ్మద్ సుల్తాన్ అలీ కేసరి అనే బార్కాస్ అతను వచ్చి అతనికి డబ్బులు అడగడం జరిగింది. అతనికి ఇతనికి మధ్యన గత కొంతకాలం నుంచి స్నేహం ఉన్నది, ఇచ్చిపుచ్చుకోవడం కూడా ఉన్నది. దాన్ని ఆసరాగా తీసుకుని అతను కొన్ని అప్పుగా పైసలు అడిగితే అతను ఇవ్వకపోవడం వల్ల అతను ఎవరైతే నేరస్తుడు ఉన్నాడో మైసన్ బిన్ మహమ్మద్ సుల్తాన్ అలీ కేసరి ఇతనిపై అటాక్ చేయడం జరిగింది. ఆ అటాక్లో భాగంగా అతని పిడిగుద్దులు గుద్దడం, అదేవిధంగా అతని దగ్గర ఉన్నటువంటి ఒక ఫోల్డెడ్ చిన్న స్మాల్ చాక్ తోటి నెత్తిపైన కట్ చేయడం జరిగింది. దాంతో అతనికి బ్లీడింగ్ కావడం వల్ల 100 డైల్ వస్తే ఇమీడియట్గా మా యొక్క పెట్రోల్ కార్ అక్కడ పోయి 109 పిలిపించి అతన్ని ఉస్మానియా హాస్పిటల్ తీసుకుపోయారు. అక్కడ ట్రీట్మెంట్ చేసిన తర్వాత అతన్ని డిశ్చార్జ్ చేయడం జరిగింది. అతను డిశ్చార్జ్ అయ్యి వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ డే 26 తారీఖు నాడు మధ్యాహ్నం అతనికి మళ్ళీ ఏదో ప్రాబ్లం ఉండటం వల్ల ఆరోగ్యం సరిగా లేదని చెప్పేసి తన అన్నకు చెప్పడం వల్ల అతన్ని మళ్ళీ తిరిగి హాస్పిటల్కి తీసుకుపోయే సందర్భంలో అతను మరణించడం జరిగింది. దాని విషయంలో మేము దాన్ని సెక్షన్ 103 సబ్ క్లాస్ 1 కింద ఆల్టర్ చేసి ఈరోజు నేరస్తులైనటువంటి మైసన్ బిన్ మహమ్మద్ సుల్తాన్ అలీ కేసరిని పట్టుకోవడం జరిగింది. అతన్ని ఇంట్రాగేషన్ చేసి అతని దగ్గర నుంచి అతను నేరానికి ఉపయోగించినటువంటి ఒక చిన్న కత్తిని, అదేవిధంగా అతని బట్టల్ని, రక్త బట్టలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతని రికార్డు వెరిఫై చేసినట్లయితే ఇతనికి గతంలో ఇతని పైన 19 కేసులు నమోదయ్యింది. ఇవి ప్రాపర్టీ బాడీ అఫెన్స్ సంబంధించి ఇతను 2015లో ఒకసారి పీడీ యాక్ట్ పై కూడా పోయి రావడం జరిగింది. ఇప్పుడు కూడా అతనిపై పీడీ యాక్ట్ ప్రయోగించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
అంటే లాస్ట్ మంత్ ఒక ఏఎస్ఐ పై అటాక్ చేసిన గాంజాకి ఏఎస్ఐ మన జనాగుట్ట
ఎవరు?
గాంజా గంజడి కేసు బుక్ చేశారు సార్.
అది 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 ఇది కాదు, అక్కడ తాగిన అంటే అది గంజాయి అని చెప్పలేము కానీ ఒక తాగిన పర్సన్స్ అక్కడ పీలి దర్గా దగ్గర కొట్లాడుకుంటుంటే ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళని కూడా మేము పట్టుకొని ఒక్కొక్కటిని 15 రోజులు జైలు పంపించడం జరిగింది.
అది కూడా గంజడి గ్యాంగ్ సార్.
గంజాయి అని చెప్పిన తాగిన మైకంలో ఉన్నారు వాళ్ళు. గంజాయి మనకి ఏం వాళ్ళ దగ్గర దొరకలే, కానీ వాళ్ళు తాగిన మైకంలో ఉండి ఎవరైతే అక్కడ న్యూసెన్స్ చేసుకుంటుంటే వాళ్ళని పట్టుకొచ్చి మళ్ళీ తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసి వాళ్ళ నలుగురిని కూడా ఒక్కొక్కరు 15 రోజులు జైలు పంపించడం జరిగింది.
సార్, మీరు ఏం చేస్తాడో చనిపోయినా సార్, తలకు తగిలిన గాయంతో చనిపోయినా.
ఆ.
अरे अरे भाई है।
Murder case.
डाल सकते हैं। Okay sir, okay sir, okay.
Rape case, murder case, POCSO.